సిద్ధమనుచును ఆసనంబునుచవే స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే. పావనంబగు విశ్వకర్మనకు పట్టు వస్త్రం గట్టవే. బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మ సూత్రములియ్యవే. సోమకాంతులు మనులు చెక్కిన సొమ్ములను ధరించవే. బిందునాదాకలు మూడు విభూతి రేఖలు దిద్దవే. వందనంబున గంధమే చే వనరు లక్షంతలు జల్లవే. చందనాగురు పరిమళములు చెలిగమేనిపై బుయ్యవే. అందమనచును తులసి బిల్వం పొసగు శిరమునుంచవే. కుందర వదును గురునిశికను కుసుగ మాలిక జుట్టరే. మందగమనరు మల్లె పువ్వుల మాలికల మెడలెయ్యవే. సందేహించక గురుని పైన సన్నజాజులు జల్లవే. అల కిరీటము గురుని శిరమున అతిశయంబు నుంచవే. చలో మీరా కంఠమందున చంద్రహారము నెయ్యవే. చలియ కుండల కంకణంబుల చెవుల కరమున పెట్టవే. గల్లు గల్లున పాదములపై గజ్జలెందులు కట్టవే. ధూపమిచ్చి స్వామికెదుట దోసులొగ్గుచు నిలువవే. దీపకణికల గోటి వెలుగుకు దీపములు నరులు ఛాయ తృప్తిగా ఛాయరే. మాపురేపో గురుని చేతికి మడచిబెడి మందీయవే. నేర్పుతో నీ రాజనంబులు నిలత గురునకు నీయవే. ఒప్పు తోడుగా మంత్రపుష్పం మేరు మనసుకు చెప్పవే. త్రిదక్షిణమనుచు తిరుగుచు త్రివిధ మార్గము దాటరే. ఒప్పుగా పది రెండు విధములు వందనంబులు సాయరే. బాగుగా బంగారు గొడుగులు భద్రమే గణకు పట్టవే. జాగు చెయ్యక స్వామి గిరగడ చామరంబులు విసరవే. సాగి మృక్కుచు సా
మంగళం ఓం నామా శివాయ మంగళం మా మంగళం మకార మంగళం మహాదేవదయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం
ఓం నామా శివాయ మంగళం.
శ్రీమంగళం
మంగళం శ్రీకార మంగళం సిద్ధబుద్ధ ముక్త రూపాత్మ మంగళం.
ఓం మంగళం ఓంకార మంగళం
ఓం నామా.